మకర రాశి వారికి సెప్టెంబర్ 12 శుక్రవారం రోజు జరిగేటువంటి దినఫలితాల ప్రకారం రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున మీ జీవితంలో ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఎన్నో పెద్ద మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి. ఒక వార్త కూడా అందేటువంటి అవకాశం అయితే ఉంది. మరి రేపటి రోజున మీ జీవితంలో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా, ప్రయాణాల పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, ఇలాంటి పూర్తి విషయాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా చూస్తేనే క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియోని ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. మకర రాశి వారు ఎప్పుడు కూడా ధైర్యంగా ముందడుగు వేస్తూ ఉంటారండి. అలాగే ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా ఆలోచన విధానం కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అలాగే ఈ రాశివారు ఎప్పుడు కూడా అందరినీ చాలా గుడ్డిగా నమ్ముతూ కూడా ఉంటారనమాట. ఇది వీరికి ఒక మైనస్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ రాశివారు మనస్తత్వం గురించి ఇప్పుడు మనం ఎప్పుడైనా తెలుసుకుంటే కనుక లోతైన ఆలోచనలు చేసే స్వభావం అండి. భావోద్వేగపరులు, కానీ బయటకు ఎక్కువగా చూపించరని కూడా చెప్పుకోవచ్చు. కష్టాల్లో ధైర్యంగా నిలబడే గుణం ఉంటుంది. స్నేహం చేస్తే హృదయపూర్వకంగా చేస్తారనమాట. ద్రోహం అనేది అసలు సహించదండి. గోప్యత, ఇష్టపడి భావం, స్వభావం, అలాగే ఆలోచనలను బయట పెట్టారనమాట. శక్తివంతమైన సంకల్పం, ఎప్పుడైనా అడ్డుకున్నా కూడా ఆగరనకుండా చెప్పొచ్చు. అలాగే కలిసి వచ్చే రంగులు వచ్చేసి ఎరుపు, నీలం, కాషాయం. అదృష్ట సంఖ్యలు వచ్చేసి 3 మరియు 5 అన్నమాట. ఈరోజు ఈ రంగులు ధరించడం, ఈ సంఖ్యకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడం ఈ యొక్క మకర రాశి వారికి శుభప్రదం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ యొక్క మకర రాశి వారికి సెప్టెంబర్ 12 శుక్రవారం రోజు ఇప్పుడు ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. ఈరోజు ఆర్థిక పరంగా కొంత ఉపశమనం కలిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి ఒక బాకీ మీ చేతికి తప్పకుండా రావచ్చు. అనుకోని చిన్న లాభం వస్తుంది, కానీ పెద్ద పెట్టుబడులు ఈరోజు పెట్టకపోవడం చాలా మంచిది. ఖర్చులు మాత్రం కాస్త ఎక్కువగా ఉంటాయి, ముఖ్యంగా కుటుంబ అవసరాలపై, వ్యాపారస్తులకు. అలాగే ఈరోజు కొత్త ఆర్డర్లు లేదా డీల్ ఏర్పరచుకునే అవకాశం ఉంటుందన్నమాట. కుటుంబంలో ఆనందభరితమైన వాతావరణం కూడా ఏర్పడుతుందండి. ఒక శుభవార్త గృహంలో వినిపించే అవకాశం కూడా ఉంటుంది. అది ఉద్యోగం, సంతానం, వివాహం లేదా బంధువుల కలయిక రూపంలో కావచ్చు అనమాట. కొంతకాలంగా దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితుల నుండి ఒక శుభవార్త సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. పెద్దల ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. అయితే చిన్న చిన్న మాటలతో వాదనలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈ యొక్క రాశివారి ఉద్యోగ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. రేపటి రోజున అంటే పనిలో చురుకుదనం కనిపిస్తుందండి. సీనియర్ల నుండి మీ పనితీరుకు ప్రశంసలు లభించే అవకాశం అయితే ఉంటుంది. కొంతకాలంగా ఎదురు చూస్తున్నటువంటి ట్రాన్స్ఫర్లు కానీ ప్రమోషన్ల విషయాల్లో శుభ సమాచారం రావచ్చు. సహచరులతో చిన్న అపార్థాలు కూడా మాటలతో జాగ్రత్త అనేది అవసరం అన్నమాట. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఆశాజనకమైనటువంటి సమాచారం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. వృత్తి వ్యాపార పరంగా ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
వ్యాపారవేత్తలకు ఈరోజు కొత్త ఒప్పందాలు, కొత్త పరిచయాలు లభించే సూచనలు అయితే ఉన్నాయి. భాగస్వామ్య వ్యాపారాలలో కొంత నిర్ణయాత్మకమైన చర్చలు అయితే జరుగుతాయండి. కొంతకాలంగా ఆగిపోయినటువంటి డబ్బు, పనులు వసూలు అవ్వచ్చు అనమాట. కొత్త పెట్టుబడులు పెట్టేటప్పుడు 2 సార్లు అంటే 1కి 2 సార్లు ఆలోచించి ముందడుగు వేయాలి. Marketing, real estate, contract, sales అలాగే రంగాల్లో ఉన్నటువంటి వారికి అదృష్ట బలం అనేది తోడ్పడుతుంది. మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క రాశి వారికి సెప్టెంబర్ 12 శుక్రవారం రోజు ఉద్యోగంలో స్థిరత్వం, వ్యాపారంలో లాభం కనిపిస్తున్నాయన్నమాట. ప్రేమ వ్యవహారాల పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహం కనపడుతుందన్నమాట. ప్రేమైన వారితో గడిపే సమయాలు ఆనందం, హర్షం మరియు అర్థం, సాన్నిహిత్యం లభిస్తాయని చెప్పొచ్చు. కొంతకాలంగా దూరంగా ఉన్నవారు తిరిగి కలిసే అవకాశం కూడా ఉంటుంది. సింగిల్గా ఉన్న వారికి ఒక అప్రత్యక్ష పరిచయం కొత్త బంధానికి దారితీస్తుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. కానీ అవసరం లేని అనుమానాలు పెట్టుకోవద్దు, లేకపోతే సంబంధం దెబ్బతింటుంది. దాంపత్య జీవితం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలు తొలగిపోవడం మొదలవుతుందండి. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఈరోజు మంచి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే కలిసి నిర్ణయాలు చేయడం, కలిసి నిర్ణయాలు తీసుకోవడం ఆనందం పెరుగుతుందన్నమాట. పిల్లల సంబంధాలపై శుభవార్తలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాంపత్య జీవితంలో ప్రేమాభిమానాలు మరింత గాఢమవుతాయండి. మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశి వారికి సెప్టెంబర్ 12 శుక్రవారం రోజు ప్రేమ, దాంపత్యం రెండు శుభప్రదంగా ఉన్నాయన్నమాట. అలాగే ఆరోగ్య పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. ఆరోగ్యపరంగా సాధారణ స్థిరత అయితే ఉంటుందండి. పెద్ద సమస్య లేదు, ఏది కనిపించట్లేదు. మానసిక ఒత్తిడి, ఆందోళనలు ఎక్కువగా కనిపించవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలు అంటే గ్యాస్ట్రిక్ కానీ అజీర్ణం, ఆమ్లత్వం వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా పనిచేసే వారికి బాడీ పెయిన్స్ లేదా నడుము నొప్పి రావచ్చు. వర్షాకాలం కావడంతో జలుబు, దగ్గు, ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి రోజు అనమాట రేపటి రోజున. అలాగే గోరువెచ్చని నీరు తాగడం కానీ తేలికపాటి ఆహారం తీసుకోవాలి. ఎక్కువ మసాలాలు, ఆయిల్ ఫుడ్స్ ఐటమ్స్ తీసుకోకూడదు. యోగా, ప్రాణాయామం చేయడం వల్ల మానసిక ప్రశాంతత అయితే వస్తుంది. పని మధ్యలో చిన్న విరామాలు తీసుకోవాలి. రాత్రి ఎక్కువసేపు మేలుకోకుండా తగినంత నిద్రపోవాలి. వర్షంలో తడవకుండా జాగ్రత్త పడాలి, లేకుంటే జలుబు అనేది తప్పకుండా వస్తుంది. మొత్తంగా చూసుకుంటే ఈ యొక్క మకర రాశి వారికి రేపు చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే ఆరోగ్య సమస్యలు పెద్దగా ఉండవు. శరీరానికి, మనసుకి సమతుల్యం చాలా అవసరం అండి. అలాగే ఈ యొక్క మకర రాశి వారి జీవితంలో రేపు ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా మీరు మీ హృదయాన్ని ఆనందంతో నింపేలా చేస్తుందండి. ఈ ఫోన్ కాల్ రూపంలో మీకు ఉద్యోగం, బిజినెస్ ఒక కొత్త అవకాశాలు దక్కే శుభవార్తలు అయితే రావచ్చు. చాలా రోజులకు ఎదురు చూసినటువంటి అప్పుల నుండి విముక్తి లేదా డబ్బు రాబడి సమాచారం కూడా రావచ్చు. దూరమైన బంధువులు లేదా స్నేహితులు మీతో సంబంధం తిరిగి కొనసాగించవచ్చు. కుటుంబంలో సంతోషకరమైన వార్త అంటే ఉదాహరణకు వివాహం, సంతానం ఇలా విజయ వార్తలు మీ చెవిలో తప్పకుండా పడవచ్చండి. విద్యార్థులకు ఎగ్జామ్స్ లేదా ఉద్యోగ ఫలితాల విషయంలో సంతోషకరమైనటువంటి కాల్ ఒక అవకాశం అనేది వస్తుందన్నమాట. ఏదైనా అంటే కాల్ లెటర్స్ కానీ ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో వచ్చే మార్పులు అంతా ఇంత కాదండి. ఎదురు చూసినటువంటి అదృష్టం అనేది తలుపు తెరుచుకుంటుందని కూడా ఒక్క మాటలో చెప్పొచ్చు అనమాట. మీలో కొత్త ధైర్యం, ఉత్సాహం కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఆనందకర వాతావరణం నెలకొంటుంది. మీ కష్టానికి ఫలితం వచ్చిందనమాట చెప్పుకోవచ్చు అనమాట. అలాగే రేపటి రోజున వచ్చే ఫోన్ కాల్ ఒక అద్భుతమైన మలుపు లాంటిదన్నమాట. శుభవార్త సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. అందులో రేపటి రోజున కొన్ని పూజలు, దానాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. రేపు శుక్రవారం కాబట్టి తప్పకుండా లక్ష్మీదేవి పూజ చేసుకోండి. అలాగే గణపతి పూజ కూడా చేసుకోవచ్చు అనమాట. గణపతి ఫోటోకి కానీ లేదా గణపతి ప్రతిమకు కానీ పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించి పువ్వులు, ఆకులు సమర్పించాలన్నమాట. గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి లేదా ఒక మోదకాలు కానీ లేదంటే లడ్డు కానీ గణపతికి కొంచెం నైవేద్యంగా పెడితే చాలు, చాలా ఉప్పొంగిపోతారనమాట. అంటే గణపతికి ఎంతో ఇష్టం కాబట్టి మన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుస్తారని కూడా చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున చేయవలసినటువంటి కొన్ని దానాలు వచ్చేసి పిల్లలకు విద్యా సామాగ్రి, పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్ దానం చేయడం వల్ల, ఆహారం దానం చేయడం వల్ల, గణపతికి ఇష్టమైన లడ్డూలు దానం చేయడం వలన చాలా మంచి జరుగుతుందనమాట. స్త్రీలకు ఏదైనా కానీ చీరలు ఇవ్వడం వలన కూడా మీకు అంతా కూడా మంచి జరుగుతుందండి. విద్యార్థులకు సహాయం చేయడం, గోపూజ విధానం చేసుకోవడం, గోమయ పూజ అనమాట. అంటే గోమాతకు ఆహారం తినిపించడం లేదా వినాయకుడికి ఎంతో ఇష్టం కాబట్టి ఇలా చిన్న చిన్న దానాలు చేస్తే మీ అడ్డంకులన్నీ తప్పకుండా తొలగిపోతాయండి. మీకు ఉన్నటువంటి అపజయాలన్నీ కూడా తొలగిపోయి మంచి విజయాలు అనేది మీరు తప్పకుండా పొందుతారనమాట. ఓం గం గణపతి నమః అని మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. రేపటి రోజున జరిగేటువంటి కొన్ని పరిణామాల గురించి కూడా తెలుసుకుందాం. ఆశ్చర్యపరిచే శుభవార్త అనమాట. ఒక ఫోన్ కాల్ ద్వారా సందేశం లేదా ఏదైనా ఒక సమాచారం మీ హృదయానికి తప్పకుండా ఆనందంగా నింపుతుందన్నమాట. కుటుంబంలో సంతోషంగా ఉంటుంది. దూరంగా ఉన్న బంధువులు లేదా స్నేహితులు కలిసే అవకాశం అయితే ఉంటుంది. ఆర్థిక లాభం అండి. అంటే ఎక్కడో ఆగిపోయినటువంటి డబ్బు రుణం తిరిగి వచ్చే సూచన అయితే రేపు కనిపిస్తుంది. ఉద్యోగ వ్యాపారంలో ఊహించని సానుకూల పరిణామాలు కూడా, ఉన్నతాధికారుల నుంచి ప్రశంస లేదా కొత్త కాంట్రాక్ట్ లేదా ఆఫర్ అనేది రావచ్చు అనమాట. ప్రేమ దాంపత్య జీవితం గురించి, వీటిలో ఉన్న మధురత గురించి, ఆప్యాయతలన్నీ కూడా అంటే తప్పకుండా ఉంటాయన్నమాట. ఆరోగ్యపరంగా కొంచెం ఉపశమనం కలిగించే అవకాశం కూడా ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకోండి. కొన్ని పూజల పరిహారాల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. గణపతి పూజ అండి. రేపు ఉదయం ఓం గం గణపతియ నమః అని మంత్రాన్ని 21 సార్లు జపించి గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి లడ్డూని నైవేద్యంగా పెట్టాలి. దీపారాధన, ఇల్లు మొత్తం ఇంటి ముందు దీపం వెలిగించాలి. ఇట్లా చేస్తే దోషాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. శుభవార్తలు త్వరగా వస్తాయండి. హనుమాన్ పూజ కూడా చాలా మంచిదనమాట. ఓం హనుమతియే నమః అని 11 సార్లు జపించి బెల్లం లేదా వడలు, వెన్న నైవేద్యం పెట్టండి. శత్రు అడ్డంకులన్నీ కూడా మీకు తొలగిపోతాయన్నమాట. పేదవారికి అన్నదానం లేదా విద్యార్థులకు పుస్తకాలు ఇవ్వడం వలన ఆర్థిక స్థితి మెరుగుపడుతుందన్నమాట. సాయంత్రం వేళ ఒక చిన్న దీపం వెలిగించి కుటుంబం అంతా కూడా ఒక గణపతి అష్టోత్తర శతనామావళి చదవడం వలన చాలా మంచిదండి. మొత్తానికి రేపటి రోజున మీకు కొత్త మార్పులు, శుభవార్తలు తీసుకొని వస్తుంది. భక్తితో చేసినటువంటి చిన్న చిన్న పూజలు, దానాలు ఆ శుభాలను మరింత పెంచుతాయన్నమాట. ఇంకా రేపటి రోజున శివార్చన కూడా ఎంతో మంచిదండి. ఉదయం పాలు, జలంతో శివుడికి అభిషేకం చేసి ఓం నమఃశివాయ అని 108 సార్లు జపించండి. అలాగే లక్ష్మీ పూజను కూడా చేసుకోండి. సాయంత్రం గోమయంతో చేసిన దీపంతో నువ్వుల నూనె పోసి వెలిగిస్తే ధనలాభం తప్పకుండా కలుగుతుందండి. నవగ్రహ ఆరాధన నువ్వుల నూనెతో అంటే ఎర్రటి జాజి పూలతో నవగ్రహాలను సమర్పించి నమస్కరించడం వలన గ్రహ దోషాలన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ఏదైనా కానీ అంటే మీకు చెరకు లేదా పండ్ల దానం చేయడం వల్ల కూడా పిల్లలకు పండ్లు పంచడం వలన సంతానాభిలాష తప్పకుండా మీకు కలుగుతుందన్నమాట. నువ్వుల నూనె దీపం వెలిగించడం వలన సాయంత్రం గృహంలో వెలిగిస్తే చెడు దృష్టి తప్పకుండా తొలగిపోతుందని కూడా చెప్పుకోవచ్చు. పావురాలకు కానీ కాకులకు కానీ గింజలు పెట్టడం వల్ల పితృదోషం తగ్గుతుందండి. అలాగే నది లేదా సముద్ర తీరం వద్ద దీపం వెలిగించి మీ మనసులోని గందరగోళాన్ని తప్పకుండా తొలగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. చూశారు కదండి మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవతారాధన చేస్తే మీకు రేపటి రోజున అనుకూలంగా ఉంటుంది, ఏ దేవుడిని పూజించడం వల్ల మీకు రేపటి రోజున అంతా కూడా మంచి జరుగుతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి ఈరోజు ఈ వీడియోలో ముందుగానే తెలుసుకున్నారని అనుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. Thank you for watching.